Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా పదహారో భాగాన్ని వినేద్దాం. శ్రీకి ఏం చేయాలో తెలియక ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో శ్రీకి ఫోన్ వస్తుంది. చెప్పు మను. శ్రీ ఎక్కడున్నావు, త్వరగా రా, దీపు మెహందీ పెట్టించుకోవడం లేదు అంటుంది మను. ఎందుకే? నువ్వే వచ్చి దానికి పెట్టాలట, లేకపోతే ఎవరితో పెట్టించుకోదంట. మను ఎలాగైనా దాన్ని ఒప్పుకునేలా చెయ్యవా? ప్రతాప్ అంకుల్ చెప్పినా కూడా వినడం లేదు, ఇంక నేను చెప్తే వింటుందా? నువ్వు నీ పనులు పక్కన పెట్టి త్వరగా వచ్చేయ్ అని ఫోన్ పెట్టేస్తుంది మను. శ్రీకి ఏం చేయాలో పాలుపోవడం లేదు. కాసేపు ఆలోచించి ఏదైతే అదవుతుందని ఫంక్షన్కి బయలుదేరుతుంది. శ్రీ కుంటుకుంటూ ఫంక్షన్ హాల్లో లోపలికి వెళ్తుంది. శ్రీని చూసి దీపు పరిగెత్తుకుంటూ వస్తుంది. శ్రీ అందరినీ చూసి ఏమీ కానట్టు మామూలుగా నడుస్తుంది. దీపు శ్రీ దగ్గరికి వచ్చి, ఎక్కడికి పోయావా ఇంతసేపు? నా పెళ్లి జరిగేలా చేసి ఇప్పుడు నువ్వు లేకపోతే ఎలా? నా పెళ్ళి అయ్యే వరకు నేను వదలను అని శ్రీ చేయి పట్టుకుని తీసుకెళ్తుంది. శ్రీ నొప్పి భరుస్తూ దీపుతో నవ్వుతూ వెళ్తుంది. దీపు శ్రీకి కోన్ ఇచ్చి పెట్టమంటుంది. శ్రీ ఎవరికి అనుమానం రాకుండా కాల్ని కవర్ చేస్తూ కూర్చుని దీపుకి కోన్ పెడుతుంది. దీపుకి పెట్టడం అయిపోయాక శ్రీ కూడా మనుతో పెట్టిస్తుంది. అంతా మెహందీ పెట్టుకున్న తర్వాత డ్యాన్స్ వేస్తారు. శ్రీ మాత్రం సైలెంట్గా కూర్చుని ఉంటుంది. దీపు వచ్చి శ్రీని లాక్కుని వెళ్తుంది. శ్రీ కుడికాల్ శ్రీ కూడా కాళ్ళ మీద బరువు వేయకుండా చిన్న చిన్న స్టెప్స్ వేసి పక్కన కూర్చుంటుంది. శ్రీ డల్లుగా అనడం చూసి దీపు మను శ్రీ దగ్గరికి వెళ్తారు. ఏమైందే అంత డల్లుగా ఉన్నావు అంటుంది మను. ఏం లేదు అంటుంది. ఏంటి శ్రీ ఇది, నిన్నటిదాకా నా పెళ్ళంటే అలా ఉందాం ఇలా చేద్దాం అన్నావు, ఇప్పుడేమో ఇంత డల్లుగా ఉన్నావు అని బాధగా ఉంటుంది దీపు. శ్రీ దీపు బాధపడ్డం చూసి తన బాధను పక్కన పెట్టి మనుని చూసి కళ్ళతోనే సైగ చేసి దీపుతో నవ్వుతూ, ఇప్పుడేంటి మనం బాగా ఎంజాయ్ చేయాలి అంతే కదా అని మను దీపు చేతుల్ని కోన్ అంటుకోకుండా పట్టుకుని తీసుకెళ్లి సాంగ్ పెట్టించి డాన్స్ చేస్తుంది. ముగ్గురు పిచ్చి పిచ్చిగా డాన్స్ చేస్తారు. శ్రీ డాన్స్ చేస్తూనే ఎవరికీ కనిపించకుండా ఏడుస్తూ అందరి ముందు నవ్వుతూ డాన్స్ చేస్తుంది. దీపు అలసిపోయి కూలబడి ఇంకా చాలు నా వల్ల కాదు అని ఆయాసపడుతూ ఉంటుంది. శ్రీ మను ఇద్దరు దీపు పక్కన కూర్చుని ఇప్పుడు హ్యాపీనా అంటారు. దీపు సంతోషంగా చాలా అంటే చాలా అని ఇద్దరిని హగ్ చేసుకుంటుంది. శ్రీకి ఎందుకో బాగాలేదనిపించి దీపు శ్రీ తల మీద చేయి పెడుతుంది. శ్రీ ఒళ్ళు కాలిపోతూ ఉంటుంది. దీపు బాధపడుతూ, ఏంటి శ్రీ నీకు బాగాలేదని నాకు చెప్పొచ్చు కదా, చూడు ఒళ్ళు ఎలా కాలిపోతుందో అని గొంతు దగ్గర చేయి పెడుతుంది. నేను బాగానే ఉన్నాను దీపు, నువ్వు సైలెంట్గా ఉండు, నీకు బాగాలేదని చెప్పుంటే ఇంత ఇబ్బంది పెట్టేదాన్ని కాదు కదా అంటుంది దీపు. ఇందులో ఇబ్బంది ఏమీ లేదు దీపు అంటుంది శ్రీ. సరేలే నువ్వు ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకో అని మనుని చూసి నువ్వు కూడా వెళ్ళు అంటుంది. మను నువ్వొద్దు, నేను అమ్మమ్మ వాళ్ళతో వెళ్తాను అని చెప్పి అన్నపూర్ణమ్మ గారి దగ్గరికి వెళ్తుంది శ్రీ. అందరూ ఇంటికి వెళ్తారు. శ్రీ లోపలికి వెళ్తుండగా అన్న అన్నపూర్ణమ్మ గారు ఆపి గుమ్మడికాయతో దిష్టి తీస్తూ, ఇంత అందంగా ఉన్నావు, ఎవరి కళ్ళు పడ్డాయో అందరి దిష్టి పోవాలి అని తీసి వెళ్ళమంటుంది. శ్రీ నవ్వుతూ ఆవిడికి ముద్దు పెట్టి తన గదికి వెళ్తుంది. శ్రీ డోర్ లాక్ చేసుకుని బెడ్ మీద కూర్చుని కాలు చూస్తుంది. బరువు పడడం వల్ల కాలు నుంచి రక్తం కారుతూ ఉంటుంది. అందరి ముందు నొప్పిని భరించిన శ్రీ ఇంకా భరించలేక కాలుని పట్టుకుని బోరున ఏడుస్తుంది. ఆ నొప్పిని భరించలేక మెల్లగా వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని కాలుకి కట్టు కట్టుకుని స్లీపింగ్ ట్యాబ్లెట్ వేసుకుని పడుకుంటుంది.
శ్రీకి మెలకువ వస్తుంది. లేచి టైం చూస్తే ఆరు అయి ఉంటుంది. అమ్మయ్య, కరెక్ట్ టైంకి లేచాలి. అయినా నాకు ఈ కాలికే ఎందుకు జరగాలి? అప్పుడు ఆ కేకేతో, ఇప్పుడు ఈ లారీతో. ఆ లారీ నడిపిన వెధవ కానీ నాకు దొరికితేనా వాడికి నా చేతులతో పెళ్లి చేస్తా వెధవ సచ్చినోడు. ఇప్పుడు నా కాలుని ఎలా మెసే మేనేజ్ చేసుకోవాలో ఏంటో అనుకుంటూ లేచి బెడ్ దిగి రెడీ అయి బయటకు వస్తుంది. అందరూ హడావిడి చేస్తూ ఉంటారు. లక్ష్మి గారు శ్రీని చూసి, ఏమే నీకు ఇప్పుడు తెల్లారిందా అని కోపంగా అంటారు. ఇప్పుడు ఏమైందమ్మా, ఇంకా ఆరే కదా అయింది. ఆరే అయింది కానీ పొద్దున కాదు సాయంత్రం. నువ్వు నిన్నటి నుంచి ఈ రోజంతా నిద్రపోతూనే ఉన్నావు. శ్రీ ఆశ్చర్యంగా, ఏంటి? అవునే, నీ ఫ్రెండ్ పెళ్లి రాత్రికి పెట్టుకొని అలా ఎలా నిద్రపోతావు? లక్ష్మి, ఇంకా దాన్ని వదిలే, దానికి దిష్టి తగిలి బాలేక పడుకుంది అంతే కదా. శ్రీ, నువ్వు దీపు దగ్గరికి వెళ్ళమ్మా అంటుంది అన్నపూర్ణమ్మ. శ్రీ అలాగే అమ్మమ్మ అని దీపు దగ్గరికి వెళ్తుంది. శ్రీ వెళ్ళేసరికి దీపు పెళ్లి కూతురుగా రెడీ అయి ఉంటుంది. దీపు శ్రీని చూసి, ఏమ్మా లేచావా, నేను ఇప్పుడు గుర్తుకొచ్చానా అని అడుగుతుంది. శ్రీ దీపుని చుట్టేస్తూ, కొత్త పెళ్లి కూతురు చాలా అందంగా ఉంది తెలుసా, ముద్దుగా బొద్దుగా అని ముద్దు పెడుతుంది. దీపు నవ్వుతూ, నీకు ఇప్పుడు ఎలా ఉందే? పర్లేదు బాగానే ఉంది. ఇంతకీ వంశీ ఎక్కడా? వంశీ పెళ్లి మండపంలో ఉన్నాడు, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో అక్కడికి వెళ్ళకు, రుద్ర ఉంటాడు అన్నది దీపు. సర్లే, నా జాగ్రత్తలు నేనున్నాను. దీపు శ్రీకి ఒక ప్యాకెట్ ఇస్తుంది. శ్రీ అది తీసుకుంటూ, ఏంటే ఇది ఇంత బరువు ఉంది, ఏం పెట్టావు అని అడుగుతుంది. నేను నీకోసం డిజైన్ చేసిన డ్రెస్, దీన్ని వేసుకొనిరా అంటుంది దీపు. అమ్మో, ఇది ఇప్పుడు పట్టుకోవడానికి ఎంత బరువు ఉంది, ఇంకా నేను దీన్ని మోస్తానా? అవన్నీ నాకు తెలీదు, నువ్వు మాత్రం దీన్ని ఇప్పుడే వేస్తున్నావు అని శ్రీని తోస్తుంది దీపు. తప్పుతుందా అనుకుంటూ వెళ్ళి రెడీ అయి వస్తుంది శ్రీ. పైనుంచి కింద వరకు ఉన్న లాంగ్ ఫ్రాక్, భారీ వర్క్తో ఉన్న డ్రెస్ శ్రీ వేసుకుని మొయ్యలేక మొయ్యలేక వస్తూ ఉంది. శ్రీని చూసి దీపు కాటుక పెడుతూ, నా పెళ్లిలో నీకు అందరూ ఫ్యాన్స్ అవుతారేమో జాగ్రత్త అంటుంది. శ్రీ దీపుని చూస్తూ, అందరూ ఎందుకులే కానీ మీ ఆయన కాకుండా చూసుకో అని నవ్వుతుంది. ఇద్దలో ప్రవీణ గారు వచ్చి, టైం అయింది, పెళ్లి మండపానికి వెళ్ళాలి రండి అని పిలుస్తుంది. శ్రీ, దీపు ఇంకా అందరూ పెళ్లి మండపానికి వెళ్తారు. మను వీళ్ళని రిసీవ్ చేసుకుని రూమ్కి తీసుకెళ్తుంది. మను, చక్రధర్ గారు వచ్చారా అంటుంది శ్రీ. లేదు శ్రీ, పెళ్లి టైంకి వస్తారట. ఏంటే మీ మగ మీ మామగారిని చూడాలని అంత ఆశ అన్నది దీపు. శ్రీ దీపు వైపు, దీపు వీపుపై కొట్టి, అంతలేదు, ఎందుకో చూడాలనిపించింది. నాకే అంత భాగ్యం లేదు, ఇంకా నువ్వు నువ్వు చూస్తావా అన్నది దీపు. పెళ్ళికి వస్తారు కదా అప్పుడు చూస్తాలే అనింది శ్రీ. ప్రతాప్ గారు వీళ్ళ దగ్గరికి వస్తారు. దీపుని చూసి ఆయన మురిసిపోతూ, నా చిట్టి తల్లి అప్పుడే ఎంత పెద్దదైపోయిందో అని కన్నీళ్లు పెట్టుకుంటారు. శ్రీ మను ఆయన్ని ఓదారుస్తారు. శ్రీ పెళ్లి తర్వాత చేయాల్సిన పూజకి కావాల్సిన కొన్ని లేవమ్మా అని పంతులు గారు చెప్పారు, నువ్వు వెళ్ళి తీసుకురా తల్లి అంటారు ప్రతాప్. అంకుల్ ఇది అన్యాయం, ఈ డ్రెస్ వేసుకుని నేను ఎలా వెళ్ళాలి అంటుంది. అందరూ పెళ్లి పనిలో ఉన్నారు తల్లి, ముహూర్తానికి ఇంక గంట మాత్రమే ఉంది, ఈ ఒక్కటి నువ్వు వెళ్ళి తీసుకురామ్మా, మా బంగారం కదూ అంటాడు ప్రతాప్. సరే శ్రీ సరే అని శ్రీ ఏం కావాలో అన్నీ రాసుకుని వెళ్తుంది. శ్రీ వచ్చేసరికి పదిన్నర అయి ఉంటుంది. అమ్మ బాబోయ్, పెళ్లి ముహూర్తం దాటిపోయింది, అంటే పెళ్ళి అయిపోయిందా, పూజ స్టార్ట్ చేయకముందే ఇవి తీసుకెళ్ళాలి అనుకుంటూ ఆటో దిగి మండపంలోకి వస్తూ ఉంటుంది. ఇంతలో శ్రీని ఒకరు తగులుతారు.
ఆ తగలడంతో శ్రీ చేతిలో ఉన్నవి కింద పడుతూ శ్రీ కాలుకు తగిలి కింద పడతాయి. శ్రీ కోపంగా అతను చూస్తుంది. అతను శ్రీకి నాన్న వయసు ఉన్నాడు ఉన్నవాడు. శ్రీ ఆయన్ని చూసి కిందికి వంగి పడిన వస్తువులు తీసుకుంటూ ఉంటుంది. ఆయన శ్రీ కాలు చూస్తాడు. రక్తం కారుతూ ఉంటుంది. ఓ గాడ్, నీ కాలుకి రక్తం కారుతుంది అంటాడు ఆయన. వస్తువులు తీసుకుంటూనే అవును అంకుల్ అంటుంది శ్రీ. ఏమ్మా కొంచెం కూడా నొప్పి లేదా నీకు? అసలు ఏం పట్ ఏమి పట్టనట్టున్నావే? వదిలేయండి అంకుల్, చిన్న దెబ్బలేండి అంటుంది శ్రీ. అంత పెద్ద గాయం అయింటే చిన్నదంటావేంటి అంటాడు ఆయన. అంకుల్ నాది ఇది చిన్నదే, నేను వెళ్ళాలి అని పైకి లేచి వెళ్ళబోతుంది. ఆయన శ్రీ చేయి పట్టుకుంటాడు. శ్రీ ఆయన చూసి ఏంటి అంకుల్ అంటుంది. ఆయన తన కర్చీఫ్ తీసి శ్రీకి ఇస్తాడు. శ్రీ అది చూసి ఇదెందుకు అంకుల్? ఆయన శ్రీ కాలు చూపిస్తాడు. శ్రీ ఆయన్ని చూసి నేను ఆల్రెడీ కట్టు కట్టాను అంకుల్, నన్ను వెళ్ళనివ్వండి అంటుంది. ఆయన కోపంగా ఏంటమ్మా నువ్వు కాలికి అంత గాయం ఉన్నా ఏమీ లేనట్టే అలా ఉన్నావు, సాటి మనిషిగా ఆ గాయం నాకు చూస్తేనే నొప్పి వేస్తుంది, నువ్వెలా ఉన్నావు? ఈ గాయం నా వల్లే అయింది కాబట్టి నువ్వు ఇది కట్టుకుంటే సరి, లేకపోతే వచ్చి మీ వాళ్ళతో చెప్తా అంటాడు. అయ్యో అంకుల్, ఇది మీరు తగిలించిన దానివల్ల కాలేదు, నాకు ముందే గాయం అయింది అంటుంది. అదంతా నాకు తెలీదు, నువ్వు కడతావా మీ వాళ్ళతో మాట్లాడమంటావా? శ్రీకి ఆయన వదిలేలా లేరని కర్చీఫ్ తీసుకుని జాగ్రత్తగా కాలు కడుతుంది. ఇంత నొప్పి పెట్టుకుని అంత కష్టంగా ఎలా ఉంటున్నావు అన్నాడు ఆయన. శ్రీ నవ్వుతూ మన వాళ్ళ కోసం చేసేది ఎప్పుడు మనకు కష్టం అనిపించదు అంకుల్, ఇంతకీ మీ పేరే చెప్పలేదు. భూపతి. నీ పేరు అంటాడు ఆయన. నా పేరు శ్రీ మహాలక్ష్మి, కానీ మీరు శ్రీ అని పిలవండి అని హ్యాండ్ ముందుకు చాపి ఫ్రెండ్స్ అంటుంది. భూపతి శ్రీని చూస్తూ నా గురించి ఏం తెలుసని కలిసిన ఒక్క నిమిషంలోనే ఫ్రెండ్స్ అంటున్నావు అని అడుగుతాడు. అంకుల్, ఈ సమాజంలో ఎదుటివారికి గాయమైతే మనకెందుకు, వాళ్ళ బాధ వాళ్ళే పడతారని చాలామంది అనుకుంటారు, కానీ మీలాంటి వారు ఆ గాయం కొంచెమైనా తగ్గేలా చూస్తారు. మీలాంటి వాళ్ళు దొరకడం చాలా తక్కువ అంకుల్, అందుకే మిస్ చేసుకోకూడదని ఫ్రెండ్స్ అంటున్నా. భూపతి నవ్వి శ్రీకి షేక్ అండిచ్చి ఫ్రెండ్స్ అంటాడు. శ్రీ టైం చూసుకుని అమ్మో టైం అయిపోయింది, నేను వెళ్ళాలి అంకుల్, మళ్ళీ కలుద్దాం బాయ్ అని చెప్పి శ్రీ అన్నీ తీసుకుని వెళ్ళిపోతుంది. భూపతి శ్రీ వెళ్ళిన వైపే చూస్తూ ఉంటాడు. శ్రీ అన్నీ తీసుకుని పెళ్లి మండపం దగ్గరికి వస్తుంది. దీపు శ్రీని కోపంగా చూస్తూ ఉంది. శ్రీ దీపుని చూసి చేతులతో చెవులు పట్టుకుని సారీ అని తను తెచ్చిన వస్తువులు పంతులు గారికి ఇస్తుంది. ఆయన అవి తీసుకుని పూజ జరిపించి పెళ్లి తంతు ముగిస్తారు. పెళ్లి ఎటువంటి ఆటంకం లేకుండా అయిపోతుంది. దీపుని వంశీతో అప్పచెపుతారు. దీపు ఏడుస్తూ అందరినీ కౌగిలించుకుని వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళిపోతుంది. అందరూ ఇంటికొచ్చేస్తారు. బంధువులందరూ వెళ్ళిపోతారు. అన్నపూర్ణమ్మ గారు కూడా ఇంకా వెళ్తాము అంటారు. ప్రతాప్ గారు కొన్ని రోజులు ఉండండి అంటారు. కానీ ఆమె ఒప్పుకోరు. ప్రతాప్ గారు సరే అని టికెట్స్ బుక్ చేస్తారు. లక్ష్మి గారు శ్రీని కూడా రమ్మంటారు. కానీ శ్రీ ఆఫీస్లో పనుంది, ఇప్పటికే చాలా లీవ్స్ తీసుకున్నానని చెప్పి తప్పించుకుంటుంది. మోహన్ గారు, మధు గారు శ్రీకి జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోతారు.
అందరూ వెళ్ళిపోయారని శ్రీ కూడా ప్రతాప్ గారితో వెళ్ళొస్తాను అంకుల్ అని చెప్పి అందరికీ బాయ్ చెప్పి చెన్నై ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోతుంది. శ్రీ ఫ్లైట్ దిగిన వెంటనే డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళి అడ్మిట్ అవుతుంది. యాక్సిడెంట్ అయిన కాలికి రెస్ట్ ఇవ్వకపోవడంతో ఇంకా డ్యామేజ్ అయి ఉంటుంది. శ్రీ మూడు వారాల హాస్పిటల్లోనే ఉండి తర్వాత డిశ్చార్జ్ అవుతుంది. శ్రీ కాలు కొంచెం బెటర్ అవుతుంది. అలాగే ఆఫీస్కి వెళ్తూ వస్తూ ఉంటుంది. అలా మూడు నెలలు గడిచిపోయాయి. శ్రీకి ఆఫీస్లో ఎక్కువ వర్క్ ఉండడంతో ఆ రోజు లేట్ అవుతుంది. వర్క్ అంతా అయిపోయేసరికి రాత్రి పది అవుతుంది. శ్రీ కళ్ళు రుద్దుకుంటూ ఫ్లాట్కి నడుస్తూ వెళ్తూ ఉంది. ఇంతలో శ్రీకి రోడ్లో ఒక కార్ యాక్సిడెంట్ అయి పడి పడి ఉండడం చూస్తూ ఉంది. శ్రీ పరిగెత్తుకుంటూ ఆ కారు దగ్గరికి వెళ్ళి చూస్తుంది. ఆ కారులో ఒక అతను నొప్పితో మూలుగుతూ ఉంటాడు. వెంటనే అతన్ని బయటికి తీస్తుంది. అతన్ని చూసి భూపతి అంకుల్ మీరా అంటుంది. భూపతి శ్రీని చూస్తాడు. శ్రీ ఆయన చూసి కడుపు దగ్గర గాయం అవడంతో తన స్కార్ఫ్ తీసి ఆయనకి కడుతుంది. అయ్యో అంకుల్, మీకు బ్లడ్ చాలా పోతుంది, మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని ఫోన్ తీసి అంబులెన్స్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంతలో ఎవరో వచ్చి శ్రీ ఫోన్ లాక్కుంటాడు. శ్రీ ఎవరా అని చూస్తే కొంతమంది రౌడీలు ఉంటారు. శ్రీ వాళ్ళని చూసి, అన్నా మీరు మంచి సమయానికి వచ్చారు, ఈయనకి యాక్సిడెంట్ అయింది, మీరు వచ్చి హెల్ప్ చేయండి అని అడుగుతుంది. వాళ్ళు శ్రీని చూసి నవ్వుతూ, ఏంది పోరి ఏం మాట్లాడుతున్నావు, వీడు సావాలని మేము యాక్సిడెంట్ చేసినాం, మళ్ళీ నువ్వు మాకే వీడిని బతికించమంటావేంటి, పో పోరి నువ్వు వెళ్ళిపో, ఈడ ఉండకు, ఇప్పుడు మేము వీడిని చంపేస్తున్నాం అంటారు. శ్రీ కోపంగా, మీకేమైనా పిచ్చా, నేనేం మాట్లాడుతున్నారు మీరేం మాట్లాడుతున్నారు, నేను కాపాడదామంటే మీరు చంపుదామంటారంటే, ప్రాణం అంటే మీకు లెక్కలేదా? వాళ్ళు, మాకు ప్రాణం కంటే డబ్బే ముఖ్యం, వీడిని చంపితే మాకు చాలా డబ్బు వస్తుంది, నువ్వు అడ్డురాకు, వస్తే వీడితో పాటు నువ్వు పోతావు అంటారు. శ్రీ భూపతి దగ్గరికి వెళ్తుంది. ఆయనకి బ్లడ్ చాలా పోతూ ఉంటుంది. ఆయన శ్రీని చూసి నువ్వు వెళ్ళిపోమ్మా అంటారు. శ్రీ ఆయన చూసి ఒక్క పది నిమిషాలు అంకుల్ వెళ్ళిపోదాం అని రౌడీల దగ్గరకు వచ్చి చేతిలో ఉన్న వాచ్ చూస్తూ, మీలాంటి వాళ్ళు ఎప్పుడైనా నాకు ఎదురుపడతారని మా అమ్మమ్మ నాకు ఫైటింగ్ నేర్పించింది తెలుసా, మీరు నాతో కొట్టించుకోకముందే నా ఫోన్ నాకు ఇచ్చేసి మీరు వెళ్ళిపోండి అని వాచ్ పక్కన పెడుతుంది. వాళ్ళలో ఒకడు, ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు, ఆఫ్టర్ ఆల్ ఒక ఆడదానివి, నువ్వు మమ్మల్ని కొడతావా, ఏది కొట్టు అని ఒకడు ముందుకొస్తాడు. శ్రీ వాడి చెంప మీద ఒక్కటి పీకి, నేను కొడతా అన్నా కూడా కొట్టు అని ముందుకు వస్తావేంట్రా బెదవా. వాడు కోపంగా, ఎంత ధైర్యం ఉంటే నన్నే కొడతావే, నాతో పోలిస్తే ఎంత కూడా లేవు అని శ్రీ మీద చెయ్యి ఎత్తుతాడు. శ్రీ వాడి చెయ్యి పట్టుకుని, నిన్ను కొట్టడానికి ధైర్యం బలం అవసరం లేదురా, టెక్నిక్ ఉంటే చాలు అని వాడి గొంతు మీద కొడుతుంది. వాడికి ఊపిరాడక నొప్పితో కొట్టుకుంటూ అక్కడే పడిపోతాడు. శ్రీ మిగిలిన వాళ్ళని చూస్తుంది. వాళ్ళు కత్తులతో శ్రీ మీదకి వస్తారు. శ్రీ అందరినీ ఒక్కొక్క టెక్నిక్ వాడి వాళ్ళని కొడుతూ ఉంది. ఒక్కొక్కడికి చెవుల మీద, ఇంకొకడికి కడుపు మీద, మరొకడికి వీక్ పాయింట్ మీద, ఇలా అందరినీ ఫినిష్ చేసి ఇద్దరిని వదిలేస్తుంది. వాళ్ళు శ్రీని భయంగా చూస్తారు. శ్రీ వాళ్ళని చూసి, మిమ్మల్ని నేను ఎందుకు కొట్టలేదంటే అంకుల్ని మీ ఫ్రెండ్స్ని హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి మిమ్మల్ని వదిలేసా, అంబులెన్స్కి ఫోన్ చేయండి అని చెప్పి మొదట కొట్టిన వాడి దగ్గరకు వచ్చి వాడి జుట్టు పట్టుకుని, ఏమన్నావురా, ఆఫ్టర్ ఆల్ ఆడదా, అబరకాళి, కాళికాదేవి, ఆది పరాశక్తి వీళ్ళు కూడా ఆడవాళ్ళేరా. వాళ్ళు తలుచుకుంటే ప్రపంచమే ఉండేదే కాదు. నిన్ను కన్నది కూడా ఆడదేరా. ఆమె తలుచుకుంటే నువ్వే ఉండేవాడివి కాదు. నువ్వు అనుకుంటున్నట్టు ఆఫ్టర్ ఆల్ ఆడవాళ్ళ వల్లే ఈ ప్రపంచం ఉంటుంది. వాళ్ళు అనుకుంటే ప్రాణం పోస్తారు, అలాగే ప్రాణం తీస్తారు కూడా, జాగ్రత్త అని వాడి చేతిలో ఫోన్ తీసుకుని అంబులెన్స్కి ఫోన్ చేసి భూపతి గారి దగ్గరికి వెళ్తుంది. ఆయన శ్రీని అలాగే చూస్తూ ఉంటారు. శ్రీ వాచ్ కట్టుకుంటూ, ఏంటి అంకుల్ అలా చూస్తున్నారు? నేను అలా మాట్లాడానా? లేకపోతే ఏంటి అంకుల్, వాడు మమ్మల్ని అంత తక్కువ చేసి మాట్లాడుకున్నాడు. ఒకరు పుట్టుకకి కారణం అయ్యేదే ఆ మేమే, వాడిని పెంచి పెద్ద చేసేది మేమే, వాడిని లాలించి ఆడించేది మేమే, ఏ లోటు రాకుండా కడుపులో పెట్టుకొని చూసుకుంటూ ఎప్పుడు వాడికి ధైర్యం చెప్పేది మేమే, వాడికి కడుపు కాలకుండా అన్నం పెట్టేది మేమే, వాడికి జీవితాంతం అండగా ఉండేది మేమే, వాడికి జీవితం మొత్తం తోడుగా ఉండేది మేమే, వాడికి ప్రపంచం తోడు లేకపోయినా నేను ఉంటానన్న భరోసా ఇచ్చేది మేమే. ఇన్ని చేస్తున్న మమ్మల్ని ఆఫ్టర్ ఆల్ ఆడదానివి అంటే నా కోపం వచ్చింది, అందుకే బుద్ధి చెప్పా అని మాట్లాడుతుండగా అంబులెన్స్ వచ్చింది. శ్రీ భూపతి గారిని జాగ్రత్తగా ఎక్కించి హాస్పిటల్కి తీసుకొస్తుంది. డాక్టర్ భూపతి గారిని అంతా చెక్ చేసి బయటకు వస్తాడు. డాక్టర్ని చూసి శ్రీ పైకి లేచి, ఆయనకి ఎలా ఉంది డాక్టర్ అని అడుగుతుంది. ఆయన మీకేమవుతారు అంటాడు డాక్టర్. మా అంకుల్ డాక్టర్ అంటుంది. చూడమ్మా, ఆయన స్టమక్కి ఇంజురీ అయి ఇన్ఫెక్షన్ అయింది, దానికి దాంతోపాటు బ్లడ్ చాలా పోయింది. ఆయనకి అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి. అందుకు నువ్వు రెండు లక్షల అమౌంట్ కట్టాలి. ఇంకో వన్ అవర్లో ఆపరేషన్ చేయాలి. ఈలోపు నువ్వు డబ్బు కట్టేయాలి అని చెప్పి వెళ్ళిపోతారు. శ్రీకి ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అవుతుంది. రెండు లక్షల ఇప్పటికప్పుడు ఎక్కడి నుంచి తేవాలి? ఎవరిని అడగాలి? నాకు ఆయన కుటుంబం గురించి కూడా తెలియదే, ఇప్పుడు ఏం చేయాలి అని తల పట్టుకొని కూర్చుంటుంది. శ్రీ పనిచేసే కంపెనీ నుంచి ఆ నెల తన శాలరీ లక్ష రూపాయలు తీసుకుంటుంది. ముప్పై వేలు తనతో ఉన్న డబ్బును తెచ్చుకుంటుంది. మిగిలిన డబ్బు ఎలా తేవాలని ఆలోచిస్తూ ఉంటుంది. శ్రీ చూపు తన మెడలో ఉన్న లాకెట్ మీద పడుతుంది. దాని చేతిలోకి తీసుకుని చూసి, సారీ అమ్మా, నాకు నీ మాట కంటే ఇప్పుడు ఒక ప్రాణం నిలబెట్టడం ముఖ్యం, నన్ను క్షమించమ్మా అని దాన్ని తీసి డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. డాక్టర్ శ్రీని చూసి డబ్బులు తెచ్చారా అని అడుగుతాడు. శ్రీ తను తెచ్చిన డబ్బులు డాక్టర్కి ఇచ్చి తన లాకెట్ తీసిస్తుంది. డాక్టర్ అది చూసి, ఏంటమ్మా ఇది అంటాడు. సార్, నాతో ఉన్న డబ్బులు ఈ లక్ష ముప్పై వేలు మాత్రమే ఉన్నాయి, మిగిలిన అమౌంట్ నాతో లేదు. ఈ లాకెట్ కనీసం లక్ష రూపాయలు ఉంటుంది, దీన్ని తీసుకుని మీరు ఆపరేషన్ చేయండి సార్. అలా కుదరదు, మాకు అమౌంట్ మాత్రమే కావాలి అంటాడు డాక్టర్. సార్ ప్లీజ్ సార్, దయచేసి ఇది తీసుకుని ఆయన ప్రాణాలు కాపాడండి ప్లీజ్ అని నమస్కారం చేస్తుంది. శ్రీ అలా అడిగేసరికి డాక్టర్ కాదనలేక సరే అని ఆ లాకెట్ తీసుకుని వెళ్ళి ఆపరేషన్ చేస్తాడు. డాక్టర్ బయటకు వచ్చి శ్రీని చూసి ఆపరేషన్ సక్సెస్ అవుతుంది అని చెప్తాడు. ఆయనకి రెస్ట్ చాలా అవసరం, జాగ్రత్తగా చూసుకోమ్మా, మేము పేషెంట్ని టూ డేస్ తర్వాత డిశ్చార్జ్ చేస్తాం అంటారు. శ్రీ ఊపిరి పీల్చుకుని thank you doctor, నేను ఇప్పుడు ఆయన చూడొచ్చా అని అడుగుతుంది. చూడొచ్చు అని వెళ్ళిపోతారు డాక్టర్. శ్రీ భూపతి దారి దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చుంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.